అందరికీ నమస్కారం అండి. ఉదయం పదకొండు గంటలయ్యింది. వంటింట్లో పనంతా చక్కబెట్టుకుని హాల్లోకొచ్చి ఆ రోజు దినపత్రికను చేతిలోకి తీసుకోబోతూ ఇంటి ముందు ఆటో ఆగిన శబ్దమైతే బాల్కనీలోంచి కిందికి చూశాను. ఆగిన ఆటోలో నుంచి ఓ పల్లెటూరి పెద్దావిడ, ఆమెతో పాటు ఆదినారాయణ కిందికి దిగారు. పెద్దావిడకి సుమారుగా డెబ్బై ఐదేళ్లుంటాయి. ఎర్రగా ఉన్నా వడలిపోయినట్లుంది. నుదుట యాభై పైసల బిళ్ళంతా బొట్టు. ఇద్దరూ ఎదురుగా ఉన్న ప్రహరీ గేటు తీసుకుని లోపలికి వెళ్లారు. ఆదినారాయణ మా ఇంటి ఎదురుగా ఉన్న ఖాళీ స్థలంలో పాక వేసుకుని ఉంటూ ఏడాదిన్నర అవుతోంది. ఆ స్థలం గల ఆయనకు దుబాయ్లో ఉద్యోగం. కుటుంబంతో పాటు అక్కడే ఉంటాడు. ఇక్కడ ఇంటి స్థలం చవకగా కొని అది దురాక్రమణకు గురి కాకుండా ముందు జాగ్రత్తగా ప్రహరీ గేటు ఏర్పాటు చేసి అందులో వాచ్మెన్గా ఆదినారాయణని తెచ్చి ఉంచాడు. సుమారు ఐదు వందల గజాలుండే ఆ స్థలంలో ఓ మూలగా పాక వేసుకుని ఆదినారాయణ భార్య ఇద్దరు పిల్లలతో పాటు ఉంటాడు. ఆదినారాయణ భార్య రత్నం మా ఇంటితో కలిపి నాలుగిళ్లల్లో పాచి పనులు చేస్తుంది. ఆదినారాయణ కూలి పని చేస్తాడు. ఆ స్థలం యజమాని ఇచ్చే కొద్దిపాటి జీతం అతని కుటుంబానికి ఎందుకు సరిపోదు. అయితే ఈ పాకకి అద్దె లేదు. జాగాలో నొయ్యి ఉంది కాబట్టి నీటి కరువు లేదు. ఇంట్లో ఇద్దరూ కష్టపడి సంపాదిస్తున్న ఈ కరువు రోజుల్లో ఇల్లు గడవడమే కష్టమైపోతోంది. అటువంటిది ఆదినారాయణ ఆటోలో దిగడం నాకు ఆశ్చర్యాన్నే కలిగించింది. హాల్లోకొచ్చి కూర్చుని దినపత్రిక తెరిచాను. ఉత్తర భారతదేశంలో కొన్ని చోట్ల జరిగే ఎలక్షన్లలో రిగ్గింగు, దక్షిణాదిన తుఫాను హెచ్చరికలు, గిట్టుబాటు ధరలు లేక రైతులు ఆందోళనలు, అవినీతి పరులైన ఆఫీసర్లను పట్టుకున్న సిబిఐ అధికారులు. కేవలం హెడ్డింగులు మాత్రమే చదివి దాటేస్తున్న నాకు నాలుగో పేజీలోని వార్త ఆశ్చర్యాన్ని కలిగించింది. అక్కడ ఆగాను. మహిళలకు కూడా ఆస్తిలో సమాన వాటా కల్పిస్తూ హిందూ వారసత్వ చట్టానికి తెచ్చిన సవరణను లోక్సభ ఏకగ్రీవంగా ఆమోదించిందట. కొడుకులకు కూతుళ్లకు మధ్య వివక్షత తావీయకుండా పంతొమ్మిది వందల యాభై ఆరు నాటి వారసత్వ చట్టాన్ని సవరించడం సర్వజన ఆమోదాన్ని పొందిందట. పంతొమ్మిది వందల ఎనభై ఆరులోనే ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టబడిన ఈ చట్టం ఇప్పుడు దేశమంతటికీ వర్తింపజేస్తున్నారట. దీనివల్ల ఇంతవరకు తమకున్న ఆస్తిపాస్తుల్ని తమ తదనంతరం కొడుకులకే సంక్రమింపజేస్తున్న తల్లిదండ్రులు ఇప్పుడు వాటిల్లో సమాన వాటా కూతుళ్లకు కూడా ఇవ్వాల్సి వస్తుంది. ఆడపిల్లకు పెళ్లి చేసి అంతటితో తమ బాధ్యత తీరిపోయింది అనుకున్న తల్లిదండ్రులు మాటల్లోనే కాక చేతల్లో కూడా తమ పిల్లల పట్ల సమ అభినా అభిమానాన్ని ప్రదర్శించాల్సి ఉంటుంది.
ఆడపిల్లలంటే ఎప్పటికైనా ఆడపిల్లే గాని ఈడపిల్ల కాదు అనుకునే వారికి ఇది మింగుడు పడని సమస్యగానే తోచవచ్చు. ఇదే గనక అమలు జరిగితే కొందరి స్త్రీలకైనా కాస్తంత ఆర్థిక స్వాతంత్రం లభిస్తుందని విజ్ఞుల ఆలోచన. కానీ అది జరిగేనా అన్నదే ప్రశ్న. వీధిలో నుంచి ఎవరో అమ్మగారు అని పిలుస్తూ ఉండడంతో లేచి వెళ్లి చూశాను. వీధి కాలువలు శుభ్రం చేసేవాడు గేటు దగ్గర నిలబడి ఉన్నాడు. డబ్బులిచ్చి తుడిపించుకుంటారా వెళ్ళిపోవాలా అన్నట్లుంది వాడి వాలకం. మున్సిపాలిటీ వారికి శానిటరీ వాళ్లకి ఒప్పందాలు కుదరక చాలా రోజులుగా ప్రైవేటు వ్యక్తులకే ఆ పని అప్పగించారు. కాంట్రాక్టరు సరిగ్గా జీతాలు ఇవ్వడం లేదని వారానికో పది రోజులకు ఒక్కమారే వస్తారు రోడ్లు తుడిచేవాళ్లు, మురికి కాలువలు శుభ్రం చేసేవారును. మొన్న దసరాకి మాత్రం కలిసికట్టుగానే వచ్చి మామూళ్లు దండుకుని మరీ వెళ్లారు. దీపావళి కూడా వెళ్ళింది, మళ్లీ అయిపులేరు. అది వేరే సంగతి. వాళ్లు రాని రోజుల్లో కాలువలు నిండిపోయి దోమల బాధ భరించలేక ఏం చెయ్యాలో తోచని స్థితిలో కాలువ శుభ్రం చేస్తాను, తోచింది ఇవ్వండి అంటూ వచ్చాడు వీడు. చిరుగుల ప్యాంటు, అతుకుల షర్టు, చేతిలో కాలువలోని చెత్త తీసే పనిముట్టుతో అలా కుదురుకుని మూడు రోజులకో మారొచ్చి కాలువ శుభ్రం చేసి ఐదో పదో పట్టుకుపోతాడు. వీధిలోకి వెళ్ళి వాడికి డబ్బులిచ్చి వస్తూ ఉంటే ఆదినారాయణ మళ్లీ కనిపించాడు. ఒక చేతిలో పాల పొట్లం, మరో చేతిలో ఆరెంజ్ కలర్ కూల్ డ్రింక్తో. ఈ మారు నాకు ఆశ్చర్యంతో పాటు ఆతృత కూడా కలిగింది. ఆ వచ్చిన పెద్ద ముత్తైదువు ఎవరా అని. లోపలికొచ్చి మిగతా దినపత్రికలోని వార్తలు చదవడం పూర్తి చేశానో లేదో ఫోన్ రింగ్ అయితే తీశాను. వందన పిన్ని. ఏమైందే, మాట్లాడావా? నువ్వు ఫోన్ చేస్తావని చూస్తున్నాను అంది. ఏం చెప్పాలో వెంటనే తోచలేదు. నీకు చెబుతాగా అంటూనే విషయం దాటేసి ఆ మాట ఈ మాట మాట్లాడి పెట్టేశాను. ఒక్కమారు ఆలోచనలు చుట్టుముట్టి వారం రోజులు వెనక్కి తీసుకెళ్లాయి. పోనీ ఒక్కమారు మధుతో ఆ మాట కదిపి చూడు, నువ్వెలాగూ ఏదీ ఆశించటం లేదు, వాడేమంటాడో అది చూద్దాం అంది వందన పిన్ని. నాకెందుకో చిన్నప్పటినుంచి వందన పిన్ని అంటే గౌరవము అభిమానమును. అమ్మ తర్వాత అమ్మంత ఆత్మీయంగా అభిమానంగా చూస్తుంది నన్ను. నా చిన్నప్పుడు పిన్ని మా ఇంటికొచ్చి ఓ నాలుగు రోజులున్నది. ఎప్పుడూ లేకపోయినా స్కూలుకి సెలవులిస్తే చాలు నన్ను వాళ్ళ ఊరు రమ్మనేది. వాళ్ళింట్లో పిన్ని చూపిన అభిమానాన్ని ప్రేమని నేను మర్చిపోలేను. సరే పిన్ని, నువ్వు చెప్పావు కాబట్టి అడుగుతాను, వాడేమన్నాడో మళ్ళీ నీకు చెప్తాను సరా అన్నాను. ఆ తర్వాత ఆ విషయమై నాలుగు రోజుల పాటు చాలా ఆలోచించాను. ఒంటరిగానే ఆలోచించాను. నాన్నని తలుచుకుంటే ఒక్కొక్కప్పుడు ఆశ్చర్యం వేస్తుంది. అటువంటి వారు ఈ భూప్రపంచం మీద మరొకరు ఉండి ఉంటారా అనిపిస్తుంది. ఇంట్లో ఎప్పుడూ నాన్నదే పై చెయ్యిగా ఉండేది. అమ్మకెప్పుడూ ఏదో అనారోగ్యం. నా చదువును డిగ్రీతోనే ఆపేశాడు నాన్న. తనకింకా చదవాలని ఉందని నోరు తెరిచి అడిగింది కూడా.
ఆడపిల్ల పెద్ద చదువులు చదివితే పెద్ద పెద్ద సంబంధాలు చూడాలిట, కట్నాలు కూడా తగ్గట్టుగానే ఇవ్వాల్సి వస్తుందట. అందుకని మరొకరి ఇష్టాయిష్టాలతో పని లేకుండా నాన్న తనకు నచ్చిన సంబంధం చూసి పెళ్లి చేసేశాడు. రామ్నారాయణ గారికి తండ్రి తప్ప మరెవ్వరూ లేరు. సాధారణ ఉద్యోగం, మధ్యతరగతి జీవితం, కట్న కానుకల విషయంలో పేచీ లేదు, కోరికలు అస్సలే లేవు. అందుకే ఆయన నచ్చాడు నాన్నకి. పెళ్ళయ్యాక రామ్నారాయణ గారి వెంట ఎంత బీదగా నడిచి వెళ్ళానో అప్పుడు కాదు, ఆ తర్వాత తెలుసుకున్నప్పుడు, నా తోటి ఆడపిల్లలతో పోల్చి చూసుకున్నప్పుడు బాధ కలిగింది. నాన్న ఆ స్థితిలో ఉన్నప్పుడు నన్ను అంత బీదగా అత్తవారింటికి పంపాల్సిన అవసరం అగత్యం లేదు. ఆ విషయం తలుచుకున్నప్పుడల్లా, తోటి మధ్యతరగతి పెళ్ళైన అమ్మాయిల్ని చూసినప్పుడల్లా నాన్న మీద కోపం ముంచుకొచ్చేది. తన కోసం నాన్న ఏం ఖర్చు పెట్టాడని ఆడపిల్ల పెళ్లి చేసి ఏ రకంగానూ ఇబ్బంది పడలేదు. ఆ ఏడాదే తమ్ముడు ఇంజనీరింగ్ చదువుతానంటే డొనేషన్ కట్టి మరీ ఇంజనీరింగ్లో చేర్పించాడు. వాడి చదువుకి ఒక సంవత్సరం ఖర్చు పెట్టినంత కూడా తన పెళ్లికి ఖర్చు కాలేదు. అది అందరికీ తెలిసిందే. తమ్ముడు ఇంజనీరింగ్ పూర్తి చేసిన సంవత్సరమే అమ్మ పోయింది. సరైన వైద్యం చేయించకే ఆమె త్వరగా పోయిందని బంధువుల్లో చాలా మంది అనుకున్నారు. ముఖ్యంగా చిన్న మావయ్య. ఆయన ముఖం మీదే అన్నాడు కూడా. నాన్న జగముండి, ఎవరి మాటల్ని లెక్క చేసే రకం కాదు. తనకేది తోస్తే అది, ఎంత తోస్తే అంత, అలా జరగాల్సిందే. ఉద్యోగం వచ్చాక తమ్ముడికి గొప్పింటి సంబంధమే చూసి పెళ్లి చేశాడు. కట్న కానుకలు లక్షల్లోనే ఉన్నట్లు తెలిసింది. ఆడపడుచుగా తనకు ముట్టింది మాత్రం ఓ పట్టుచీర, ఐదు వేల రూపాయలును. రిటైర్ అయిన తర్వాత తను ఉంటున్న ఇంటిని అద్దెకిచ్చేసి తమ్ముడి దగ్గరికే చేరాడు నాన్న. అటు పెన్షను, ఇటు ఇంటి అద్దె రెండూ వచ్చేవి. పెద్దమ్మాయికి పెళ్లి కుదిరినప్పుడు ఆ సంగతి ఆనందంగా నాన్నకి ఫోన్ చేసి చెప్తే డబ్బు విషయం తప్ప మిగిలిన అన్ని విషయాలు మాట్లాడాడు. ఆ విషయం చెప్పి బాధపడితే, మన అమ్మాయి పెళ్లి బాధ్యత మనది, మీ నాన్నది కాదు. డబ్బుంటే మాత్రం పెళ్ళైన ఆడపిల్లకు పెట్టాలని ఎక్కడుంది అన్నారాయన. అప్పుడు కూడా రాని కోపం, దుఃఖం పెళ్లి పందిట్లో అందరి సమక్షంలో పెళ్లి కూతురి తాతగారిగా ఒక దుద్దుల జత గొప్పగా చదివించినప్పుడు వచ్చింది. లక్షల విలువ చేసే ఆస్తికి యజమాని, మనవరాలి పెళ్లికిచ్చే బహుమతి అదేనా అని దగ్గర బంధువులంతా పందిట్లోనే అనుకున్నారు. వందన పిన్ని మాత్రం మౌనంగానే ఉండిపోయి అమ్మని తలుచుకుని కన్నీళ్లు పెట్టుకుంది. పెళ్లి కోసం మేం చేసిన అప్పు విషయమై ఆమెకు బాగా తెలుసు. ఆరు నెలలు గడవలేదు, నాన్నకి హార్ట్ అటాక్ వచ్చింది. అపోలోలో అడ్మిట్ చేశాను అంటూ తమ్ముడు ఫోన్ చేస్తే రెక్కలు కట్టుకుని వెంటనే బయలుదేరి వెళ్ళాం ఆయన నేను.
స్పెషల్ వార్డులో రాజవైభవంగా ఉంది ఆయన పరిస్థితి. వచ్చావా అన్న పలకరింపు తప్ప మారు మాట లేదు, సంతోషం లేదు. రెండు రోజులుండి వచ్చేశాం. హాస్పిటల్ బిల్లు సుమారు ఎనభై వేల వరకు అయ్యిందని తర్వాత ఫోన్ చేసి చెప్పాడు తమ్ముడు. ఆ విషయమై నేనేం మాట్లాడలేదు. ఆ తర్వాత ఏడాది ఆరోగ్యంగానే ఉన్నాడు. రెండు నెలల నాడు నిద్దట్లోనే పోయాడన్న వార్త. రోజులు ఎంతలో గడవాలి. ఈ మధ్యకాలంలో వందన పిన్ని రెండు మార్లు వచ్చి వెళ్ళింది. మా ఇంటి పరిస్థితులన్నీ పిన్నికి తెలుసు. నన్ను, నా పరిస్థితిని అర్థం చేసుకుని ఆత్మీయంగా మాట్లాడే ఒకే ఒక వ్యక్తి పిన్ని. ఆమె దగ్గర దాపరికాలు లేవు. పెద్దదాని పెళ్లికి డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో, చిన్నదాని ఇంజనీరింగ్ చదువుకు అక్కడి నుంచే తేవాల్సొచ్చింది. నెల నెలా వచ్చే జీతంలో కట్టవలసిన వడ్డీలు పోతే రోజులు గడవడమే కష్టము అనిపిస్తోంది. చవక రోజుల్లో నీ పెళ్లి చేశాడు, కట్నం కూడా అట్టే లేదు. నీకేమిచ్చాడని మీ నాన్న? నిజానికి ఆస్తిలో నీకు వాటా ఉంటుంది. హక్కుగా నువ్వు అది అడక్కపోయినా బాధ్యతగా అయినా ఎంతో కొంత నీకివ్వాలి. అది న్యాయం కూడా. బ్రతికిన నాళ్లు ఎటూ లేదు. కనీసం పోయే ముందైనా ఆలోచించాడేమో. ఈ విషయమై తమ్ముడు మాట్లాడకపోతే నువ్వే కదిపి చూడు, లేదా నన్ను మాట్లాడమన్నా మాట్లాడతాను అంది వందన పిన్ని. వద్దు పిన్ని, ఈ గొడవలన్నీ నీకెందుకు, నేనే మాట్లాడతానుగా అన్నాను. ఎలాగైతేనే నాలుగు రోజుల పాటు ఎన్నో రిహార్సల్స్ వేసుకుని చివరికి ఆ విషయాన్ని తమ్ముడి ముందు పెట్టాను, ఓ చిన్న ప్రశ్న రూపంలో. దానికి తమ్ముడిచ్చిన సమాధానం సుమారుగా నేను ఊహించినదే. నేనే ఈ విషయం నీతో మాట్లాడాలి అనుకుంటున్నానక్కా. నీకు తెలుసుగా, పాతికేళ్ల క్రితం ఆ ఇంటిని నాన్న యాభై వేలకు కొన్నాడు. ఇప్పుడు దాని విలువ ఎంత ఉంటుందో తెలీదు. ఇంటికి వేరే వాల్యూ లేకపోయినా స్థలం ఖరీదు మూడు నాలుగు రెట్లు పెరిగుంటుంది. పోయే ముందు ఏ విషయమూ చెప్పకపోయినా తన తదనంతరం ఆ ఇల్లు నాకు సంక్రమించేటట్లు, బ్యాంక్ డిపాజిట్లు నీకు చెందేటట్టు తన డైరీలో రాశాడు నాన్న. దాన్నే ఆయన మాటగా తీసుకోవాలి కదా. బ్యాంక్ డిపాజిట్లన్నీ కలిపితే యాభై వేలుంది. దాని మీద మరో పాతిక వేలు వేసి నీకు పంపుదామనుకుంటున్నాను. మీ ఇద్దరిలో ఎవరి పేరున పంపమంటే వారి పేరున డ్రాఫ్ట్ పంపుతాను అన్నాడు. బంధం తెగకుండా, తనకు నష్టం జరగకుండా లౌక్యంగా చెప్పాడు. ఆయనతో ఈ విషయం ఇంకా చెప్పలేదు. చెప్పినా ఆయన ఆతృత చూపరు. ఆలోచించుకోవాల్సింది నేనే. పిన్ని చెప్పినట్లు నాన్న ఇల్లు స్థలం కలిపి ఎలా లేదన్నా ఇప్పుడు పది లక్షలు చేస్తుంది. చుట్టూ పెద్ద పెద్ద హోటళ్లు, బ్యాంకులు కొత్తగా వచ్చాయి. ఆ విషయం తమ్ముడికి తెలియాలి. అయినా అలా అన్నాడంటే ఉద్దేశం అర్థమవుతూనే ఉంది. పోస్ట్ అన్న కేకతో ఆలోచనలో నుంచి లేచాను. తిరుమల తిరుపతి దేవస్థానం నుండి సప్తగిరి పత్రిక పోస్ట్లో వచ్చింది. టైం చూస్తే పన్నెండున్నర. భోజనం చేసొచ్చి తీరుబడిగా పుస్తకం చదువుకోవచ్చు అనుకుని లేచి భోజనం ముగించుకుని వచ్చాను. సరిగ్గా అప్పుడే గేటు తీసుకుని వచ్చింది ఆదినారాయణ భార్య రత్నం. ఏం రత్నం అన్నాను తలుపు తీసి.
చిన్న నవ్వు నవ్వి ఇబ్బంది పడుతున్నట్టు తలంచుకుంది. ఏమిటి చెప్పు అన్నాను రెట్టిస్తూ. మరేటదమ్మా, అడిగానని అనుకోకండి, మా ఆడపడుచు వచ్చింది కదా, కాసింత ఊరగాయ ఇచ్చినారంటే అంటూ కొంగుచాటు నుంచి జర్మన్ సిల్వర్ గిన్నెను బయటికి తీసింది. అలాగేలే అంటూ లోపల నుంచి తెచ్చిచ్చి, ఇంతకీ మీ ఇంట్లో ఏమిటి విశేషం అంటూ అడిగాను. విషయమంతా నాలుగు ముక్కల్లో చెప్పి వెళ్ళిపోయింది రత్నం. అంతకు ముందు అప్పుడు అప్పుడు వారి కుటుంబ విషయాలు చెప్పి ఉండటం వల్ల విషయం వెంటనే అర్థమైపోయింది. అయితే నేనున్న ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా వారి కుటుంబ కథ, ఒకరిపై ఒకరికి గల ప్రేమాభిమానాలు నాలో కొత్త ఆలోచనలకు తావిచ్చాయి. ఆదినారాయణకి అన్నదమ్ములు లేరు. ఉన్నదొక్కటే తోబుట్టువు, ఆ అక్కగారు. వారిద్దరి మధ్య వయసులో తేడా కూడా ఎక్కువే. ఆదినారాయణకి పదిహేనేళ్ళు వచ్చేసరికి తల్లి పోవడం వల్ల, ఉన్న ఊళ్ళోనే అక్క ఉండటం వల్ల తండ్రి దగ్గర కన్నా అక్కాబావల దగ్గరే ఎక్కువ సమయం గడిపేవాడు. ఆ కుటుంబంలో చదువుకున్న వాళ్ళు ఎవ్వరూ లేరు. ఆదినారాయణ చదువు కూడా ఐదో తరగతితోనే ఆగిపోయింది. కొన్నాళ్లు అల్లరి చిల్లరిగా తిరిగినా సరైన సవయస్సులో తనతో పాటు వ్యవసాయ పనులు చేయడానికి తీసుకుపోయాడు తండ్రి. తండ్రి పోయాక కరువు వల్ల పంటలు పండక, వ్యవసాయ పనులు లేక కూలి పనుల కోసం, బ్రతుకు తెరువు కోసం పట్నం వైపు చూపు సారించాడు ఆదినారాయణ. కొన్నాళ్లు అద్దెకు రిక్షా తీసుకుని తొక్కాడు. కొన్నాళ్లు నీటి ఎద్దడి ప్రాంతంలో నీళ్ల కావిడి మోశాడు. అప్పుడు గాని అతనికి చదువు విలువ తెలియలేదు. అప్పటికే మించిపోయింది. ఏమైనా సరే మళ్లీ పల్లెకు పోదలుచుకోలేదతడు. కష్టపడ్డా నాలుగు డబ్బులు కళ్ళు చూస్తున్నాడిక్కడ. పల్లెల్లో పంటలు లేవు, పనులు లేవు, సంపాదన లేదు. పట్నంలో ఒంటరిగా ఎన్నాళ్ళు బ్రతుకుతావు అంటూ పెళ్లి చేసి అతనికో తోడును కుదిర్చి బతుకు కోసం ఎక్కడికన్నా పోక తప్పదు. కాని సొంతూరిని సొంత మనుషుల్ని మాత్రం మర్చిపోకు అని చెప్పింది అతని అక్క. అక్కంటే నీ తోడబుట్టింది, ఈ ఇంటి ఆడపడుచు లక్ష్మీదేవి. అమ్మ తర్వాత అంత ప్రేమగా అభిమానంగా చూసుకునేది అక్కే. ఆమె మనసుకు కష్టం కలిగించకూడదు అంటూ తండ్రి అవసాన దశలో చెప్పిన మాటలు ఆదినారాయణకు వేద వాక్యాలయ్యాయి. పట్నంలో కాపురం పెట్టిన సంవత్సరమే తండ్రి తన కోసం మిగిల్చిన కమ్మల చుట్టూ చుట్టూనింటిని బావ వద్దంటున్నా అక్కగారికి చేసి ఎంచక్కా వచ్చాడు. పెళ్ళై వచ్చిన ఆదినారాయణకు మొదట బిల్డింగులు కట్టే కాంట్రాక్టర్ దగ్గర రోజువారి పని దొరికింది. కానీ అది కొద్ది రోజులే అయ్యింది. పనుంటే కూలి, లేకుంటే లేదు. ఆ తర్వాత ఇదిగో ఈ వాచ్మెన్ ఉద్యోగం. ఉండటానికి ఉచితంగా ఓ పాక, నెల నెలా జీతం, దొరికిన నాడు కూలి పని ఉండనే ఉంటుంది. జీవితం ఒక దారిన పడ్డట్టు అనిపించింది ఆదినారాయణకి. అక్క మాట ప్రకారం ప్రతి సంక్రాంతికి సొంత ఊరు వెళ్లేవాడు. ఒక రోజు రెండు రోజులు ఉండేవాడు. తన పట్నవాసపు సంసారాన్ని చూడ్డానికి రమ్మని అక్కని బావని కోరేవాడు. నాలుగు రోజులు గడిచాయి. ఆ రోజు సాయంత్రం సన్నజాజి పూలు కోసుకుంటూ ఉంటే వచ్చింది రత్నం. వచ్చి కాస్త దూరంగా నిలబడిపోయింది. ఏమిటి రత్నం అన్నాను మామూలుగా.
ఏ లేదమ్మా అని కాసేపు తటపటాయించి, మిమ్మల్ని అడగాలంటే నోరు రావటం లేదు, కానీ తెల్లారు లేచి మీ కాడ పనిచేసేవాళ్ళం, మీతో కాకపోతే మరెవరితో చెప్పుకుంటాం అంది. రత్నం ఏదో అవసరమై వచ్చినట్లు అర్థమైంది. ఏమిటో చెప్పు అన్నాను. మరేటేదమ్మా, పెద్దావిడ రేపు పయనమవుతోంది. రాక రాక వచ్చిన అక్కగారికో మంచి చీరెట్టాలని ఆదినారాయణ కోరిక. చీరకి నాలుగు వందలైనా అవుద్ది, చేతిలో రూపాయి లేదు. ఆదినారాయణకి నాలుగు రోజులై పని లేదు అంటూ కాసేపాగి, ఈ రోజు కాకపోతే రేపు చేతిలో డబ్బున్న రోజున ఆయమ్మ మళ్ళీ రమ్మంటే వస్తుందా అంది. విషయం అర్థమైంది. తాహతుకు మించి పెట్టుబడులు నాకు నచ్చవు, అందుకే కాసేపు మౌనం వహించాను. ఈసారి ఈ ఆపదని మీరే గట్టెక్కించాలమ్మా, నా జీతంలో నుంచి రెండు నెలల్లో మినహాయించుకోండి అంది నెమ్మదిగా. అలా తీసేసుకుంటే నెలకి దానికి వెళ్లేది ఏముంటుంది? ఏం చెప్పాలో పాలుపోక నా దగ్గర అంత సొమ్ము ఉండదు రత్నం, బాబుగారు రాని అడిగి ఉంటే ఇస్తాను అన్నాను అప్పటికే తప్పించుకోవాలని. రత్నం కాసేపు మౌనంగా నిలబడి బాబుగారు వచ్చినాక వస్తానమ్మా అంటూ వెళ్ళిపోయింది. ఆయన వచ్చాక చెబితే పోనీ ఇవ్వు, నమ్మకంగా పనిచేస్తోంది కదా అన్నారు. నిజానికి ఈ పట్నాల్లోని పనివాళ్లకి నెల తిరగకుండా జీతం డబ్బులు అడ్వాన్సుగా పట్టుకుపోవడం అలవాటైపోయింది. కానీ రత్నం ఆ తరహా మనిషి కాదు. వెంటనే రత్నాన్ని కేకేశాను. డబ్బు తీసుకుంటున్న దాని ముఖంలో ఆనందం చూడాలి. ఇన్నాళ్లకామెకు తీరికై వచ్చిందమ్మా. ఆయమ్మ మా ఇంట అడుగిడితేనే సౌభాగ్యం అంటాడు ఆదినారాయణ. ఎంతైనా రక్త సంబంధం కదా. పెద్దావిడ జీవితంలో ఒకరికి పెట్టడమే కాని ఒకరి కాడ తీసుకోవడం తెలియని గొప్ప మనిషి. ఆమెకు మావేం మర్యాదలు చేయగలం, ఏదో మా శక్తి కొద్దీ ఇలా అంది రత్నం. ఆ బంధాల వెనకనున్న అభిమానాలకు అబ్బురం అనిపించింది. నాగరికత పెరిగి స్వార్థం, కుటిలత్వం మనిషి నరనరాల్లోనూ పాకుతూ సోదర ప్రేమను సైతం వ్యాపార బంధంగా మార్చుకుంటూ మనుషులు బ్రతుకుతున్న ఈ రోజుల్లో ఆదినారాయణ చూపే ఆ అభిమానం స్వచ్ఛమైన ప్రేమాభిమానాలకు మచ్చుతునకే అనిపించింది. బరువు బాధ్యతలు సమానమే అయినా మనుషుల అభిమానాల్లోనూ ఆలోచనల్లోనూ ఎంత తేడా! జీవిత అవసరాలు, అభిమానాలు వీటి మధ్య నలుగుతూ మనసులో నుంచి బయటపడకుండా సతమతమవుతున్న సమస్యకు ఏదో పరిష్కారం దొరికినట్లయింది. ఒక నిశ్చయానికొచ్చాక మనసు తేలికపడింది. ఆ రాత్రే మధుకి ఫోన్ చేసి మాట్లాడాను. మనస్ఫూర్తిగా, ప్రేమపూర్వకంగా నేను చెప్పిన దానికి నీ ఇష్టం అక్క అని తప్ప మరో మాట మాట్లాడలేదు మధు. ఆ వెంటనే వందన పిన్నికి ఫోన్ చేశాను. మాట్లాడావా? ఏమన్నాడు మధు? అడిగింది పిన్ని ఆత్రంగా. ఎంతైనా పిన్ని కూడా ఆడదేగా. మాట్లాడాను పిన్ని. ఏమైనా మధు నాకంటే చిన్నవాడు, ఇంకా నెరవేర్చవలసిన బాధ్యతలు ఉన్నవాడు. ఆడపిల్ల ఆస్తులు చట్టాలు మాటలా ఉన్నా నాన్న ఇష్టాన్ని కూడా గౌరవించాలి కదా అంటున్న నా మాటకు అడ్డొచ్చి బోధపడిందిలే, అందుకే మనం ఇలా ఉన్నాం అంటూ అవతల ఫోన్ పెట్టేసింది పిన్ని.
కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.